Praise the Lord, హల్లెలూయా. మరి సాయంకాల రాత్రికాల సమయంలో మరి కొద్దిసేపు దేవుణ్ణి ఆరాధించాలి అని ఆశపడుతున్నాను. ఏది ఏమైనప్పటికీ ప్రభువుకు మహిమ కలుగునుగాక. మరి సంఘంలో ఏ రకంగా వస్తారో మనుషులు, విశ్వాసులు, మరి వారి డ్రెస్ కోడ్ స్టైల్ను బట్టి, వారి జడల స్టైల్ను బట్టి, మరి అమ్మ నాన్నల ప్రేమలను బట్టి, దాన్ని వివరించే ఈ పాటను బట్టి సంఘాలలో ఉన్న విశ్వాసులను, సేవకులను, ప్రతి వారిని హెచ్చరించే పాట గనుక ఏది ఏమైనప్పటికీ ఇది పాడాలని ఆశపడుతున్నా గనక పాడి దేవుని నామంకు మహిమ తేవాలని ఆశపడుతున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord, hallelujah. Thank you Jesus, wonderful Holy Spirit. వ్యభిచారియులారా ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా. అపవిత్రులారా ఈ లోక స్నేహము దేవునితో శత్రుత్వమని మీరెరుగరా. వ్యభిచారియులారా ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా. అపవిత్రులారా ఈ లోక స్నేహము దేవునితో శత్రుత్వమని మీరెరుగరా. అగ్నిలో యుగ యుగాలు కాలుట కొరకే పరిగెత్తుచున్నారా? మానలేని రోదన చేయుట కొరకే పరిగెడుచున్నారా? అగ్నిలో యుగ యుగాలు కాలుట కొరకే పరిగెత్తుచున్నారా? మానలేని రోదన చేయుట కొరకే త్వరబడుచున్నారా? వ్యభిచారియులారా ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా. అపవిత్రులారా ఈ లోక స్నేహము దేవునితో శత్రుత్వమని మీరెరుగరా.
సంఘములో సభ్యురాలవై ఆరాధనకు ముందే వచ్చి పొడుగు ప్రార్థన చేస్తూ భక్తురాలననుకుంటున్నావా? అక్క, చెల్లి, అమ్మా, అన్నా, తమ్మి, సంఘములో సభ్యురాలవై ఆరాధనకు ముందే వచ్చి పొడుగు ప్రార్థన చేస్తూ భక్తురాలననుకుంటున్నావా? భర్తనే మోసం చేస్తూ పిల్లలకు శాపగ్రస్తమై శరీరాన్ని చెరుపుకున్నావు. అదిగో అగ్నిగంధకం, అదిగో అగ్నిగంధకం. వ్యభిచారియులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా. అపవిత్రులారా, ఈ లోక స్నేహము దేవునితో శత్రుత్వమని మీరెరగరా. ముఖానికి మేకప్ వేసుకొని సినిమాలోని డ్రెస్సులేంచి ప్యాషన్ జడలల్లుకొని భక్తురాలననుకుంటున్నావా? చెల్లి, అక్క, అమ్మా, తమ్మి, అన్నా, ముఖానికి మేకప్ వేసుకొని సినిమాలోని డ్రెస్సులేంచి ప్యాషన్ జడలల్లుకొని భక్తురాలననుకుంటున్నావా?